ఈ రాయలసీమలో తిరుపతిలో పెట్టడానికి ఈ 145 జీవో అని చెప్పేసి ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అయితే ఈ 145 జీవో వలన ఈ తిరుపతిలో పెట్టడం వలన ఈ రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలు సంబంధించిన వాళ్ళు కానీ, అనంతపురం జిల్లా కానీ, కడప జిల్లాలో అంటే దాదాపు ఉమ్మడి రాయలసీమ అంతా కలిపి ఒక కేసులో దాదాపు 100 మంది దాకా సాక్షులు కానీ, కోర్టులో కానీ, తర్వాత దానికి సంబంధించినటువంటి ఈ సాక్షులు, తర్వాత ఎంక్వైరీకి కానీ చెప్పి ఒక కేసు దాదాపు 100-150 మంది దాకా వస్తారు పోలీసు వాళ్ళు కానీ. కానీ వీళ్ళందరినీ ఇవి తిరుపతికి చేయడం వలన ఎంత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక కేసు అనేది ఒక వారంలో, 4 రోజులు, ఒక రోజులో, 10 రోజులు జరిగేది కాదు. దాదాపు 8 సంవత్సరాలు జరుగుతుంది. 8 సంవత్సరాలు జరిగితే ఇప్పుడు టైమింగ్ కానీ కేవలం 4 గంటలే అని చెప్తున్నారు. అంటే 4 గంటలలో ఒక కేసు జరగడానికి ఎంత మంది తిరుపతి వల్ల మనకి ఇక్కడ నుంచి 300 కిలోమీటర్లు అవుతుంది. ఈ 300 కిలోమీటర్లు తీసుకొని పోయి అంత దూరం వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు అవుతాయి. కాబట్టి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదుల తరఫున మేము వీళ్ళకి సంఘీభావం తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మరి సిబిసిఐడి కోర్టులు కానీ కర్నూలుకు చేర్చడం అనేది మరీ దారుణం. ఎందుకంటే కేవలం 145 జీవో వలన ఎన్సీ కోర్టు మాత్రమే తిరుపతి పోతుంది అనుకుంటే ఇంకా అనంతపురంలో ఏముంటుంది? ఇంకా అనంతపురం తీసేసి ఊరికే మొత్తం ఊరికి బ్లాక్లో పెట్టండి. మీకు అనంతపురం జిల్లాలో ఓట్లు కావాలా, అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యేలు గెలిచల్లా, ఎంపీలు గెలిచల్లా? మీరే అనంతపురం జిల్లాలో అనంతపురం అసెంబ్లీని ఇంత ఇబ్బంది పెడితే ఎట్లా మీరు? కాబట్టి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున లాయర్లు చేసేదానికి మేము ప్రతి ఒక్క సపోర్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.